విష్ణుమూర్తి గుడి మామ ఇది. విష్ణుమూర్తి గుడి నాకు తెలిసి బాగు చేశారు ఈ చుట్టుపక్కల కొంచెం.
అంతా తక్కువ కట్టుకున్నారు.
అదే మీరు చూస్తున్నారు కదా, ఇదే గుడి. ఇంతకుముందు లోపలికి వెళ్ళాను, విగ్రహం ఉందనుకుంటా, మూల విరాట్ ఉంది, కానీ తవ్వి పక్కన పడేశారు. మనకి దేవుడు అంటే భయాన్ని పెట్టి పెంచారు చిన్నప్పటి నుంచి తరతరాలుగా. ఒకసారి ఆ భయం పోయిన తర్వాత ఏమవుద్దంటే దేవుడు రాయిలానే కనపడతాడు. ఇక్కడ శాసనం ప్రకాష్, ఇది కన్నడానా తెలుగా మీరు చెప్పండి. తెలుగే. బాధ అనిపిస్తుంది ఈ గుళ్ళు, ఏ గుళ్ళకి పోయి చూసినా చూడండి ఇది మొత్తం ఉంది, ఇది ఇక్కడ కూడా ఉంది. మనం ఇప్పుడు చదవలేము, ఎందుకంటే మన తెలుగు మనకు పోయింది కదా, మన తెలుగు ఉన్న తెలుగే రాదు. ఈ పాత తెలుగు దీన్ని చదవడం చాలా కష్టం. మనం చదవగలిగిన వాళ్ళు ఉంటే చదవండి, చెప్పండి బాబు ఇదే ఇది అని. ఇప్పుడు దేవుళ్ళు కులాలు అంటగట్టేస్తున్నాం, మా దేవుడు మా కులం, కులం బట్టి దేవుడు అయిపోయాడు. మంచి చేసినవాడు మంచోడైతే ఏ కులం అయినా దేవుడే. కానీ ఇక్కడ సంవత్సరాలు ఏమి రాయలేదు చూసావా?
అదే దీంట్లో రాసుకున్నారు, నెంబర్స్ రాదు.
నెంబర్స్ రాయరు.
దీంట్లో లోపల తవ్వేశారు.
చదివేశారు. పైన చేప ఉంది చూసావా ప్రకాష్? ఇక్కడ చేప. మీకు ఎవరికైనా ఇక్కడ చేప బొమ్మ కనిపిస్తే చూడండి. షూ వేసుకుని లోపలికి వెళ్ళకూడదు. ద్వారపాలకులు జయ విజయల్లో ఒకరు, ఇంకొక ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియదు. మాకు ఇంకా తప్పక మేము షూ వేసుకుని వెళ్ళాల్సి వస్తుంది. ఇదిగో ఇక్కడ ఇద్దరు ఉన్నారు.
తవ్వేశారు చూడు.
ఇది ఈ మధ్య తవ్వారు, అంతకుముందు లేదు. ఇది
సరే లోపలికి వస్తాను. ఈ మధ్య
ఈ మధ్య తవ్వింది. ఇది
దేవుణ్ణి
వద్దు, నాకు డౌట్ ఉంది అది ఉరుగుద్దని.
ఇదంతా తవ్వి చూడమ్మా ఎలా ఉంది.
ప్రకాష్ నాకు ఫోన్ కావాలి, ఒకసారి ఇటు వస్తావా? లైట్ టార్చ్ కావాలి, జాగ్రత్త. టార్చ్ షేక్ చేయట్లేదు, డబుల్ షేక్ చేయి చాలు. అంటే ఓ అదిగో అదిగో మూల విరాట్
సత్యనారాయణ ఏమని వస్తారో ఏమో. దేవుణ్ణి అంతా పడేశారయ్యా.
విష్ణుమూర్తి. విష్ణుమూర్తి అందరు కనిపిస్తున్నారు కదా, మూల విరాట్ విష్ణుమూర్తి. దండం పెట్టుకొని దేవుడా మాకు ఏదైనా చెయ్యి అంటే ఇలా పడేస్తే ఆయన ఏం చేస్తారు పాపం, ఆయన ఏం చేయగలడు, ఆయన ఏం చేయలేడని కదా. చేతిలో అది తీసుకొని జాగ్రత్త చేసుకున్నాం.
ఇది తవ్వారు చూడు మా వాళ్ళు సత్యనారాయణ డబ్బులు వస్తాయంటే ఏమైనా చేస్తారు.
మనం సరే ఉన్నారుగా, అమ్మ అబ్బలకి తిట్టలేదు ఇప్పుడు దేవుడు. సాడ్లీ ఇది ఇప్పుడు సిచ్యువేషన్. ఈ గుడి నేను చాలా సంవత్సరాల కింద చూసాను, ఉంది ఇక్కడే. ఇది విష్ణుమూర్తి గుడి, అదేమో శివాలయం. శివాలయం సర్వైవ్ అయినట్టుంది, దీన్ని మాత్రం ముక్కలు ముక్కలు చేస్తారు. ఇంతే.